వైసీపీ నాయకులు ఏ విధంగా రెచ్చగొట్టి తెలుగుదేశం మా అధినాయకుడిని ఈ రాష్ట్రానికి దిక్కు దశ దిశ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని, ఆయన కుటుంబ సభ్యులను, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతున్నారో అందరూ కూడా చూస్తున్నారు. ఆ మాట్లాడిన దానివల్ల మా కార్యకర్తలు రెచ్చిపోయి, వాళ్ళు ఈ రెచ్చిపోయిన సమయంలో వాళ్ళ కార్యకర్తలతో కార్లు ఇండ్లు పాల్గొట్టించుకొని దాన్ని మా మీద రుద్దాలనే ప్రయత్నంలో భాగంగా జరుగుతూ ఉంది. మా వాళ్ళు ఒకటే చెప్పారు, తిరుపతి లడ్డూలో నాణ్యత లేదు, కల్తీ జరిగిందని చెప్పారు. ఈ దినాన్ని కూడా సిబిఐ రిపోర్ట్ ఆ విధంగా ఉంది, అన్ని రిపోర్ట్లు కూడా కల్తీ జరిగిందని రిపోర్ట్లు ఉన్నాయి. ఈ దినం కల్తీ జరిగిందని మాట్లాడుతూ ఉంటే వాడు ఆంబోతు అంబటి రాంబాబు ఏ విధంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి తండ్రిని తల్లిని మాట్లాడుతున్నాడో అంత దుర్మార్గంగా ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటే ఈయన పద్మనాభరెడ్డి గారు ఆయనకి ఏందో ఇప్పుడు ఎక్కడ పండుకున్నాడో ఈ 8 ఏళ్ళ నుంచి మనకు తెలుసు. ఇప్పుడు లేచి వచ్చి కాపులకు ఎట్లంటే అట్లా మారుతున్నారు, అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన పెడితే మీరు ప్రతిపక్ష నాయకులు లోపలేసుకోవచ్చు, కాబట్టి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన పెట్టమని చెప్పి మా అడగడం చాలా బాధాకరం. ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి కాపుల్లోంచి ఎప్పుడో బయటికి పోయాడు. అంటే ఆయన నేను రెడ్డిని అని చెప్పి గెజిట్లో కూడా ప్రకటించుకున్నాడు, పద్మనాభ రెడ్డి అని. నీకు ఎందుకయ్యా కాపుల మీద ఉన్నటువంటి ప్రేమ వచ్చిందని మేము అడుగుతున్నాం. కాపులకు నీకు సంబంధం లేదు, కాపుల జీవితాలు నాశనం చేసిన వ్యక్తివి. ఆ దినం పవన్ కళ్యాణ్ తల్లిని వాళ్ళ భార్యను మాట్లాడుతూ ఉంటే నువ్వు ఎక్కడ నిద్రపోతా ఉన్నావు? అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి భార్యను మాట్లాడుతూ ఉంటే అసెంబ్లీలో నువ్వు ఎక్కడికి పోయినావు? ఆ పొద్దు ఎందుకు గాను నువ్వు జగన్కు లెటర్ రాయలేకపోయావని మేము నిలదీస్తున్నాం. ఎందుకంటే ఈ దినం డైవర్ట్ పాలిటిక్స్ జగన్మోహన్కి తెలుసు కాబట్టి ఏదో ఒకటి డైవర్ట్ చేయాలా, మా వాళ్ళు దెబ్బలు తినాలంటే మా వాళ్ళు కొట్టకపోయినా వాళ్ళ వాళ్ళతోనే కొట్టించుకొని ఏదో అన్యాయం జరిగిందని అరిచేదానికి ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి తెలుగుదేశం సమన్వయంతో పాటిస్తూ ఉంది, ఎవరు కూడా రెచ్చిపోవడం లేదు. అయితే వాస్తవాలు ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము ఈ దినం ప్రెస్ మీట్ పెట్టి, ఎందుకంటే సంఘం తరపున అందరూ రావడము, ప్రెస్ మీట్ పెట్టడము, ముద్రగడ పద్మనాభం అనే అతను కాపునే కాదు, నువ్వు కాపుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, కాపులు ఎప్పుడు కూడా తెలుగుదేశంతోనే ఉంటారు, తెలుగుదేశం వచ్చిన తర్వాతనే సామాజిక న్యాయం జరిగింది కాపులకు, బలిజలకు. గతంలో ఎప్పుడు కూడా సామాజిక న్యాయం అంటేనే తెలియదు. ఈ దినం సామాజిక న్యాయం జరిగింది. మేము ప్రశ్నిస్తున్నాం, అయ్యా మాకు పదవులు కావాలా, ఇంకోటి కావాలా, మా వాళ్ళకి అది కావాలని అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందిస్తూ కాపులకు, బలిజలకు న్యాయం చేస్తాడు అనే దాంట్లో ఏమాత్రం లేదు. ఈ తెలుగుదేశం పార్టీని ఎన్టీ రామారావు స్థాపించిన దీనికి మూల కారకులం మేమే. మేమే ఈ పార్టీని ఇటుక ఇటుక అమర్చుకొని ఈ దినం 45 సంవత్సరాలు పార్టీని కాపాడుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈ పార్టీ మాకు అండగా ఉంటుంది, ఈ పార్టీకి మేము అండగా ఉంటాం. ఎందుకంటే ఈ దినం ఏ విధంగా మాట్లాడాడో అంబటి రాంబాబు, నువ్వు అంబటి రాంబాబు మాట్లాడితే నువ్వు కాపులకి ఏమన్యాయం అండి, నీకేం సంబంధము? చట్టం తన పని తాను చేసుకోబోతుంది, కేసులు పెట్టింటారు కాబట్టి చట్టం పని చేయకూడదా? నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఒకసారి అర్థమై మాట్లాడుతున్నావా లేదా? కాబట్టి కాపులు కానీ బలిజలు కానీ ఎవరు కూడా అంబటి రాంబాబుకు సపోర్ట్ చేయరు, నీకు సపోర్ట్ చేయరు. నువ్వు ఎప్పుడో ఈ కులాన్ని విడిచిపోయావు. కాబట్టి ఇంకొకసారి ఈ విధంగా కులాల మధ్య చిచ్చు పెట్టాలా, ఈ ఏదైతే తిరుమల లడ్డు విషయం డైవర్ట్ చేయాలా అని ప్లాన్ చేసి వైసీపీ నాయకులకు బుద్ధి చెప్పే విధంగా తెలుగుదేశం నాయకులు కూడా ఈ దినం మాట్లాడుతున్నారు. ఈ దినం క్లియర్ కట్గా దాంట్లో దోపిడీ జరిగింది, చైర్మన్ తప్పించుకున్నాడు, ఎవరో అధికారిని ట్రాన్స్ఫర్ చేశారు. మేము చెప్తున్నాం, ఎవరైతే ముఖ్యమైన చైర్మన్ ఉన్నాడో అతని మీద కూడా కేసులు పెట్టాలని. కాబట్టి ఆ విధంగా చేయాలి. కానీ నువ్వు ఏదైనా ఉంటే అయ్యా మా రెడ్డి ఆ దినం ఉన్నాడు అతని మీద కేసులు పెట్టమని లెటర్ రాయండి. అంతేగాని ఈ విధంగా తప్పుడు లెటర్ రాసి ప్రజలను మభ్యపెట్టి ఏదో డైవర్ట్ చేయాలా, డైవర్ట్ పాలిటిక్స్ అంటే ఇది జరగదు, జరగని పని అని కూడా మేము బలిజ సంఘం తరఫున తెలియజేస్తున్నాం.